శివనారాయణ కార్తీక్ని అడుగుతూ ఉంటారు. చెప్పరా నా కొడుక్కి ఏమైందో చెప్తావా లేదంటే నిన్ను ఊరికే వదిలిపెట్టను అని చెప్పి అంటూ శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే మావయ్యకి ఏమీ కాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. రే నేను నీ మాటలు వినను, నీ మాటలు అస్సలు నమ్మను కాక నమ్మను, మర్యాదగా చెబుతావా లేదా, నా కొడుక్కి ఏమైందో చెప్పరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సుమిత్ర కూడా చెప్పురా చెప్పురా కార్తీక్, నా భర్తకి ఏమైంది, నా భర్తకి ఏం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అత్త నువ్వేం కంగారు పడకు, మామయ్యకి ఏమీ కాలేదు, మామయ్య బాగానే ఉన్నాడు అత్త, నువ్వేం కంగారు పడవద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆ సుమిత్ర అయితే దగ్గుతూ తనకి చాలా నీరసం వచ్చి ఇలా అంటూ ఉంటుంది, నిజం చెప్పరా మామయ్యకి ఏమైందో నిజం చెప్పు అని బ్రతిమలాడుతుంది. దాంతో కార్తీక్ అయితే ఏమీ కాలేదు అని చెప్పి అంటాడు. ఇంతలో అక్కడికి శ్రీధర్ వస్తాడు. ఇక శివనారాయణ అయితే వీడు ఇలా అడిగితే చెప్పడు అని చెప్పి కార్తీక్ చంప పగలగొడతాడు. దాంతో కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అక్కడ ఉన్న దీప, శ్రీధర్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కార్తీక్ చంప పగలగొట్టి ఇప్పుడు నిజం చెప్పరా నా కొడుక్కి ఏమైంది అని చెప్పి శివనారాయణ కార్తీక్ని నిలదీసి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక ఇంతలో అక్కడ ఉన్న సుమిత్రకి బాగా దగ్గు ఎక్కువగా వచ్చేస్తుంది. దగ్గు ఎక్కువ రావటంతో దగ్గుతూ చెప్పరా కార్తీక్ నా భర్తకు ఏమైందో చెప్పరా అని చెప్పి సుమిత్ర కూడా అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ అయితే అత్త నువ్వేం టెన్షన్ పడకత్తా, మామయ్యకి ఏమీ కాలేదు, నువ్వు ఆవేశపడకు, పద రూమ్లోనికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి అంటాడు. అయినా సరే అక్కడ ఉన్న సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏం కాలేదత్త అని చెప్పి అనేస్తాడు. ఇక దాంతో సుమిత్ర అయితే ఒక్కసారిగా దగ్గుతూ దగ్గుతూ స్పృహ కోల్పోతున్నట్టుగా అయిపోతుంది. ఇక నాకు కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సుమిత్ర ఏమైంది అమ్మ మమ్మీ అంటూ వాళ్ళందరూ కూడా దగ్గరకు వచ్చి సుమిత్రని గట్టిగా పట్టుకుంటారు. అయినా సరే సుమిత్ర స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. ఇక అది చూసి కార్తీక్, దీప, అక్కడ ఉన్న శివనారాయణ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ సుమిత్ర దగ్గరకు వచ్చి ఏమైంది అని చెప్పి అందరూ కూడా సుమిత్రని లేపడానికి ప్రయత్నిస్తారు. ఇక అక్కడ ఉన్న దశరథ అయితే సుమిత్ర ఏమైంది సుమిత్ర, లే సుమిత్ర లే అంటూ సుమిత్రని లేపుతూ ఉంటాడు. ఇక సుమిత్ర నోట్లో నుండి బ్లడ్ రావటంతో అది చూసి అక్కడ ఉన్న దశరథ అలాగే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక సుమిత్ర చేతిలో కూడా చాలా బ్లడ్ ఉంటుంది. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. సుమిత్రకి ఏమైంది, ఎందుకు నోటి నుండి బ్లడ్ వచ్చింది అని చెప్పి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. దాంతో కార్తీక్ అయితే వెంటనే డాక్టర్ని పిలిపించండి అని చెప్పి డాక్టర్ని పిలిచి సుమిత్రకి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారు.